సో ప్రస్తుతం మనం చూస్తాం, ఈ రోజు పొద్దున్నే మనకి నిన్న అమిత్ షా గారు కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది న్యూస్ పేపర్ పత్రికలలో. సో మావోయిస్టులు లొంగిపోవాలని చెప్పేసి ఆపరేషన్ కగార్లో భాగంగా రీసెంట్ గా ఇక్కడ మనకి స్కూల్ ప్రోగ్రామ్ లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ లో రావడం జరిగింది. సో ఇప్పుడే సార్ గారికి కాల్ రావడం జరిగింది, ఏదైతే మావోయిస్టుల నుంచి బెదిరింపు కాల్ రావడం జరిగింది. సో రాత్రిలోపు అటాక్ చేస్తామని చెప్పి సో ఆ విధంగా రఘునందన్ గారు మాతో పాటు ఏ క్లారిటీ ఇవ్వబోతున్నాం వారి మాటలు అడుగుతుంది. సో ఏమనుకుంటున్నారు సార్ దీనిపై ఒక కాల్ గురించి?
సో ఒకసారి వస్తే ఏదో ఎవరో తుంటరోళ్ళు బెదిరించడానికి చేసినారని అనుకోవచ్చు. మీరు చూసినారు, ఇప్పుడు రెండో కాల్ కూడా సేమ్ నెంబర్ నుంచి మళ్ళీ ఒక రెండోసారి కూడా చేసి అదే కాల్ నుంచి అట్లే బెదిరింపు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో మేము ప్రజాస్వామ్యాన్ని విశ్వసించేటోళ్ళం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తులుగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు సేవ చేసేటువంటి లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. వాళ్ళకి ఆపరేషన్ కగారో ఇంకొకటి సమస్య ఉంటే ప్రభుత్వంతో చర్చించాలి, కానీ ఇట్లాంటి బెదిరింపులు, ఒక చేతిలో ఆయుధం బట్టి ఇంకొక చేతిలో శాంతి చర్చలు అనేది సాధ్యం కాదు. శాంతి చర్చల పేరిట పిలిపిస్తున్నటువంటి మేధావులంతా ఇలా మాట్లాడాలి. మరి ఇట్లా ఎంపీలకు ఫోన్ చేసి మధ్యప్రదేశ్కి వెళ్ళి బయలుదేరుతా ఉన్నాం, 12 గంటల లోపల చంపేస్తాం అని బెదిరిస్తున్నటువంటి సందర్భం లోపల the so called విఘ్నులు, మేధావులు, వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకునేటువంటి మేధావులంతా కూడా ఇట్లాంటి వాటి పట్ల స్పందించాలని కోరుకుంటున్నాను.
సో అంతర్గతంగా ఏం జరుగుతుంది అసలు మీకు కాల్ రావడం వెనుక అసలు మెయిన్ వ్యూహం ఎక్కడి నుంచి వస్తుందంటారు అసలు?
ఇప్పుడు 24x7 అందరికంటే అల్కగా జనంలో అందుబాటులో ఉంటాను నేను. ఎక్కడ జనం ఉంటే అక్కడ జనం సమస్యలు ఏడుంటే అక్కడికి పోతా ఉంటాను. అట్లాంటి నన్ను భయపెట్టించాలి, నా మూవ్మెంట్ ఆపాలని ఎవరు అనుకుంటే అది తెలివి తక్కువతనం, మూర్ఖత్వం తప్ప ఇంకొకటి కాదు. ఎవరు బెదిరించినా నా మూవ్మెంట్ ఆగదు, నా ప్రోగ్రామ్ ఆగదు. చివరి తుది శ్వాస దాకా ప్రజల కోసమే పనిచేస్తాం, ప్రజల కోసమే తెచ్చాం.
సో ఆపరేషన్ కగార్లో భాగంగా ఈనాడు వందల మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది, కర్రెగుట్ట అయితే సో ఈ ఏరియాస్లలో వేల మంది బలగాలు జల్లడ పట్టడం జరుగుతుంది. సో ఇంత ప్రెషర్ చేసినా కానీ కేంద్ర కమిటీ అయితే అమిత్ షా గారు అయితే సో టోటల్ క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పడం జరిగింది. అయినా కానీ ఈ కాల్ రావడం వెనుక అసలు ఏమనుకుంటున్నారు?
అది వారి విజ్ఞతకే వదిలేయాలి. ఇప్పుడు కాల్ ఎందుకు చేసినారు, ఎందుకు బెదిరిస్తా ఉన్నారు అనేది నాకు సంబంధం లేనటువంటి అంశం. చేతిలో ఆయుధం పట్టుకొని ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించే వారి పట్ల భారత ప్రభుత్వం ఎట్లా ప్రవర్తించాలి, రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లా ప్రవర్తించాలనే విషయంలో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా స్పష్టంగా ఆపరేషన్ కగార్ని కొనసాగిస్తూ ఉంది. దాంట్లో శాంతి చర్చలు కావాలని మాట్లాడేటువంటి మధ్యవర్తుల పేరిట కొంతమంది ఉన్నారు. అది ఎట్లా ముందుకు పోతుంది అనేది భారత ప్రభుత్వం ముందు కాంక్రీట్ ప్రపోజల్ వచ్చినప్పుడు ముందుకు పోతుంది. మీరు చెప్పినట్టు వందల మందిని చంపుతా ఉన్నారు. వందల మందిని చంపాల్సిన అవసరం భారత సైన్యానికి లేదు. ఛత్తీస్గఢ్లో వెనుకబడిన ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో పేదలకు జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకొని అనేక మంది గిరిజనులని ఇన్ఫార్మర్ల పేరిట చంపుతున్నటువంటి సందర్భంలో భారత ప్రభుత్వం ఆయుధాలు పట్టుకున్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా చేపట్టినటువంటి చర్య ఆపరేషన్ కగార్. ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలోకి వస్తే అప్పుడు చర్చలు ఏమైనా ఉంటే ఆలోచిస్తాం.
సో చూస్తున్నారు అండి మా రఘునందన్ గారు చెప్తారు. సో ఈ విధమైనటువంటి భయభ్రాంతులకు గురి చేసేటటువంటి కాల్స్ కరెక్ట్ కాదు. సో ఏదన్నా ఫేస్ చేస్తాను, సో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని కూడా రఘునందన్ గారు చెప్పడం జరిగింది.